నంద్యాల పట్టణం కోట వీధిలో వెలిసిన శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజల కార్యక్రమం నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఉత్సవ విగ్రహాలకు అభిషేక కార్యక్రమంతో పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చైర్మన్ యాడికి శ్రీదేవి ఆధ్వర్యంలో ఎదుర్కోళ్ల కార్యక్రమం నిర్వహించారు. సోమవారం వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు చైర్మన్ తెలిపారు.
కర్త విధర్త గహనో గుహ వ్యవసాయో వ్యవస్థాన హిరణ్యగర్భశత్రుఘ్నో వ్యాప్తో వాయురదక్షిణః ఋతుసుదర్శనకాల పరమేశీ పరిగ్రహ యోనిజః శ్రీవాస శ్రీపతి శ్రీమతాంబరః శ్రీధ శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకాత్రయాశ్రయః స్వక్షాంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విదితాత్మా విధేయాత్మా సత్కీర్తి చిన్న సంశయః ఉత్తీర్ణ సర్వదశాశూరణి శాశ్వతంత్రః భూషయో భూషణో భూతి విశోకశోకనాశనః అచ్చిష్మారచిత కుంభో విశుద్ధాత్మా విశోధనః స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో దాత విధాతా దాతురుత్తమః అప్రమేయో ఋషికేశో పద్మనాభో వరప్రభు విశ్వకర్మా మనుస్వష్ట సవిస్తవిరో ధ్రువః అగ్రాఢ్యశాశ్వత ప్రభూతస్థితగుప్తామా పవిత్రం మంగళం పరం ఈశానా ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుదర్శనః అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాధిరచ్యుతః వృషాకపిరమేయాత్మా.
నిర్మాత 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 అడుగు.
ఇక్కడ చూడండి అందరూ. అక్క, ఇక్కడ పెట్టండి అక్క, ఇటు సైడ్ పెట్టండి, ఈ పక్క పెట్టండి.
దేవుడానికి
దూరం పడొద్దన్నా. ఆ, ఒకసారి చూడండి అక్క అందరూ.
ర్యాలీ చేసిన.
అందరూ చూడాలి ఒకసారి. అయిపోతుంది నెక్స్ట్ బ్యాచ్. అయిపోయిన వాళ్ళు వచ్చేయండి, నెక్స్ట్ బ్యాచ్ రండి.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి
అక్క, ఇంకా వెనక్కి జరగక్క, వెనక్కి జరగండి, ఇంకా పక్క జరగండి.
పాపాని స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమా అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా
అట్లే ఉండండి, అయిపోయిన వాళ్ళు అట్లే ఉండండి. ఒకసారి చూడండి.
స్వరూపిణి కన్య కుమారిని పాలయ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ.
అందరూ రైట్ పెట్టేసేయండి. మొత్తం అంతా నిండా ఆడాల. ఇంకా మంది ఉన్నారు ఒడియాలు తినొద్దు.
చెప్తామా? రేపు పన్నెండవ తారీఖు సత్యనారాయణ స్వామి కళ్యాణం శుభ సందర్భంగా వార్షికోత్సవాలు ఈ రోజు రెండవ రోజు స్వామివారికి మంగళ స్నానాలు, గౌరీ పూజ, మళ్ళీ ఇసురాళ్ళు పసుపు ఇసరడము, గోధుమలు ఇసరడము కార్యక్రమం ఉంటుంది. ఇసరడం జరుగుతుంది. తర్వాత ఎదుర్కోళ్ళ కార్యక్రమం ఉంటుంది. తర్వాత స్వామి కళ్య కళ్యాణము మరియు అభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు, గ్రామోత్సవము ఉంటుంది. గ్రామోత్సవం అందరూ కూడా విరివిగా పాల్గొని భక్తాదులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ నంద్యాల పట్టణ ప్రజలు సత్యనారాయణ స్వామి గుడికి వచ్చి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ మంగళకరమైన కార్యక్రమాలు ఎందుకంటే పురాతన కాలంలో బ్రాహ్మణ్స్ ఫస్ట్ నుంచి కూడా మంగళ కార్యక్రమాలు చేసేవాళ్ళు. అది మళ్ళీ ఇప్పుడు వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. మరి మంగళ స్నానాలు అనేది చాలా ఇంపార్టెంట్ దేవునికి. అన్నీ అయిన తర్వాత కళ్యాణోత్సవం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొంటున్నందుకు ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.